నమస్తే. మనం చూస్తున్న ఈ చెరువు కర్ణాటక రాష్ట్రం బుక్ సాగరం చెరువు అంటారు. చాలా పెద్ద చెరువు. ప్రస్తుతం ఈ చెరువులో నీళ్ళు ఎన్ని ఉన్నాయో చూస్తామనేసి ఇక్కడికి వచ్చినాము. డీటెయిల్స్ ఇప్పుడే తెలుపుతాను. ప్రస్తుతం వాటర్ తక్కువ ఉన్నాయి. ఇంకా వర్షాలు బాగా పడిన తర్వాత ఇది ఫుల్ అవుతుంది. ఇక్కడ తెప్పోత్సవం అనేసి ఒక ఉత్సవం చేస్తారు చెరువు నిండిన తర్వాత. చాలా బాగుంటుంది, చాలా ఫేమస్ కూడా. చాలా పెద్ద చెరువు సార్, చాలా లాంగ్ ఉన్నాయి వాటర్.